Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మనకి వారంలో ఒక్కసారైనా ఇలాంటి డీప్ ఫ్రై ఐటమ్స్ అనేది తినాలని అనిపిస్తుంది కదా. అయితే నేనైతే ఎప్పుడూ మైదాపిండితో బోండాలు వేసేదాన్ని. అయితే ఒకసారి వెరైటీగా ట్రై చేద్దామని చెప్పేసి ఈ విధంగా పునుగులలాగా వేశాను. చాలా టేస్టీగా వచ్చాయి. లోపల చాలా ఉబ్బుకుంటూ పైన సాఫ్ట్గా స్మూత్గా ఈ విధంగా వచ్చాయి. వీటిని ఏ విధంగా చేశాననేది ఈరోజైతే మీకు చెప్తాను. చాలా ఈజీ ప్రాసెస్లో పిల్లలైతే ఇష్టంగా తినే విధంగా అయితే ఇవి ఉంటాయి. అయితే పిల్లలు సాయంత్రం స్కూల్కి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత ఏవైనా స్నాక్స్ కావాలని అడుగుతూ ఉంటారు కదా, ఆ టైంలో ఇలాంటివి చేసి ఇచ్చినట్టయితే ఎంతో హ్యాపీగా తింటారు. మనం బయట ఫుడ్ అనేది పిల్లలకి అస్సలు అలవాటు చేయకూడదు. ఇంట్లోనే ఈ విధంగా ఏదో ఒకటి చేసి ఇచ్చినట్టయితే వాళ్ళు హ్యాపీగా తింటారు. ఎందుకంటే హోటల్స్లో మసాలాలు వేస్తుంటారు, ఆయిల్ అనేది ఫ్రై చేసిన దాన్ని మళ్ళీ చేస్తుంటారు. కాబట్టి వీలైనంత మట్టుకు మన ఇంట్లో చేసిస్తేనే పిల్లలకు ఆరోగ్యం బాగా ఉంటుంది. నేనైతే ఒక రోజు ముందు రాత్రి మైదా పిండిని తీసుకొని దాంట్లో కొంచెం పుల్లగా ఉన్న పెరుగు, సోడా, ఉప్పు వేసేసి చక్కగా ఫాస్ట్గా కలుపుతూ దాన్ని చిక్కటి మిశ్రమంలా చేసి నైట్ మూతబెట్టి పక్కకు పెట్టాను. తర్వాత తెల్లవారిన తర్వాత చూసినట్టయితే కొంచెం పైకి పొంగినట్టు వచ్చింది. తర్వాత దాన్ని మొత్తంగా ఒకసారి కలిపేసి అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అదేవిధంగా సన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి అనేది ఈ మిర్చీలలో కొంచెం టేస్టీగా వస్తుంది. పంటికి తగిలిన కొద్దీ చాలా బాగా అనిపిస్తుంది. కొంచెం చట్నీలో కూడా ఇదే విధంగా పచ్చి కొబ్బరిని కూడా వేశాను. తర్వాత వేయించిన పల్లీలను కూడా ఈ పిండిలో కొంచెం వేశాను. ఈ పల్లీలలో కానీ క్యారెట్లో కానీ మంచి పోషక విలువలున్న గుణాలు ఉంటాయి కాబట్టి పిల్లలకి ఇవ్వటం వల్ల వాళ్ళు ఈ రూపకంగా అయినా కనీసం తింటూ ఉంటారు. పచ్చి కొబ్బరి కూడా హెల్త్కు చాలా మంచిది. వీటన్నింటినీ వేసి ఒకసారి టోటల్గా ఈ విధంగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కొంచెం చిక్కగా ఉన్నట్టయితే కొంచెం వాటర్ వేసుకొని మనం మన చేతును ఫాస్ట్గా తిప్పుకుంటూ కలిపినట్టయితే ఈ పిండి అనేది సాఫ్ట్గా స్మూత్గా అవుతుంది. మిర్చీలు వేయటానికి మనకి ఈజీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకే రకంగా శనగపిండితో కాకుండా ఒకసారి మైదా పిండితో పునుగుల్లాగా ట్రై చేద్దామని ఈ విధంగా అయితే ట్రై చేశాను. చాలా బాగా అయితే వచ్చాయి. తర్వాత ఇంకో పక్కన కొంచెం ఆయిల్ వేసేసి దాంట్లోకి పల్లీలు, అదేవిధంగా పుట్నాలు, మిరపకాయలు ఇవన్నీ వేసేసి కొంచెం ఫ్రై ఫ్రై చేసి చట్నీకి అయితే ప్రిపేర్ చేశాను. మనం ఇంట్లో ఎన్ని రకాల ఐటమ్స్ చేసినా కూడా పిల్లలు బయట ఫుడ్కు బాగా అలవాటు పడుతూ ఉంటారు కదా. అయితే మనం ఇంట్లో ఇలాంటివి అప్పుడప్పుడు చేసినట్టయితే వాళ్ళు పిల్లలు బయట ఫుడ్ అనేది అవాయిడ్ చేసి ఇలాంటివి చేసి మమ్మీ అని చెప్పేసి మనకు అడుగుతూ ఉంటారు. వారంలో ఒకసారి ఆ విధంగా చేసినట్టయితే మనకు చాలా ఇష్టంగా పిల్లలైతే తింటారు. ఆయిల్ అయితే నేను స్టవ్ పైన పెట్టేశాను. అది వేడయ్యేలోపు చట్నీని అయితే మిక్సీకి పట్టేస్తాను. అందులో కొంచెం సాల్ట్, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీకి అయితే పట్టేశాను. చిన్నపిల్లలు అలాంటి వాళ్ళు ఉంటే అయితే చట్నీ కూడా అవసరం లేదు. నార్మల్గా అవి ఎలా ఉంటే అలాగే తింటుంటారు. కొంచెం కారంగా అనిపించినట్టయితే పచ్చిమిర్చిని అవాయిడ్ చేసి కూడా వేసుకోవచ్చు. మనం ఇదే పిండితో బోండాలు కూడా వేస్తూ ఉంటాం, కానీ ఆ బోండాలు అనేటివి బయట తొందరగా ఫ్రై అయిపోతాయి, కానీ లోపల అంత తొందరగా ఫ్రై కాకుండా పిండి పిండిలాగా ఉంటాయి. కానీ ఈ విధంగా చిన్న సైజులో పునుగులలాగా మనం వేసినట్టయితే లోపల బయట సేమ్గా ఫ్రై అయిపోయి తినడానికి ఈజీగా ఉంటుంది. లోపల కూడా పిండి అనేది చక్కగా ఉడికిపోయి మెత్తగా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. ఇందులో ఇవే వేయాలని ఏం లేదు. మన ఇంట్లో ఏదైనా ఆకుకూర, ఆ పాలకూర కానీ తోటకూర కానీ అలాంటివి ఏవైనా ఉంటే కూడా వాటిని కూడా సన్నగా కట్ చేసి ఇందులో వేసుకోవచ్చు. పిల్లలు ఆకుకూరలు అంటే ఇష్టపడకుండా ఉంటారు కాబట్టి ఇలాంటి ఐటమ్స్లో మనం ఆకుకూరలు వేయటం వల్ల పిల్లలు కూడా తినగలుగుతారు. చూడండి, ఈ విధంగా two sides golden brown colour వచ్చే విధంగా చక్కగా ఫ్రై చేసుకొని మనం ఆయిల్ అనేది సైడ్కు పెట్టి వంపిన తర్వాతనే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా చేసినట్టయితే ఆయిల్ అనేది ఎక్కువగా ఉండదు. వీటిని వేడివేడిగా ఉన్నప్పుడు మనం చట్నీతో పెట్టేసుకొని తిన్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ చల్లారిన తర్వాత మాత్రం అంత టేస్టీగా ఉండదు. కాబట్టి వేడిగా ఉన్నప్పుడే వీటిని తినాలి. ఎందుకంటే మైదాపిండితో చేస్తాం కాబట్టి సాగినట్టే అయిపోతూ ఉంటాయి. వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాంటి మైదాపిండితో పునుగులు మీరు కూడా వేస్తారా? కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఇలాంటి రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ ఖచ్చితంగా షేర్ చేసినట్టయితే వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఈ మైదాపిండి బోండాలు వేసేటప్పుడు కొంచెం ఆయిల్ అనేది హీట్ ఎక్కువగానే ఉండాలి. మనం ఈ పునుగులు వేసిన తర్వాత కొంచెం సిమ్ చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో మనం వీటిని వేయించినట్టయితే బయట తొందరగా వేగిపోతాయి, కానీ లోపల అంత తొందరగా వేగవు. కాబట్టి మనం ఈ పునుగులను స్టవ్ పైన వేసిన తర్వాత సిమ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం తింటూ ఉన్నప్పుడు లోపల మనకి కొబ్బరి, పచ్చి కొబ్బరి ముక్కలు, అదేవిధంగా పల్లీలు మనకు పంటికి తగులుతూ ఉంటాయి కాబట్టి ఎంతో టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. మనం ఫాస్టింగ్ ఉన్నప్పుడు కానీ లేదంటే ఈవినింగ్ టైంలో పిల్లలు వచ్చే టైంకి కానీ ఇలాంటివి చేసి పెట్టినట్టయితే పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి, ఉబ్బుతూ చాలా చక్కగా వచ్చాయి. లోపల కూడా పిండి అనేది సాఫ్ట్గా వచ్చింది.
దీనికి కాంబినేషన్గా పల్లి చట్నీ అయితే చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. ఎంతో టేస్టీగా ఉండే మైదాపిండి బజ్జీ అదేవిధంగా విత్ చట్నీ ఎంతో టేస్టీగా వచ్చేసింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.